అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
ఆవకాయ పచ్చడి పట్టడం తెలియని వారు, క్రొత్తగా ఆవకాయ పచ్చడి చెయ్యాలి అనుకునే వారి కోసం ఈ వీడియోనండి. ఆవకాయ పచ్చడి పట్టడం ఎంత ఈజీనో తెలుసా మీకు? చాలామంది ఆవకాయ పచ్చడి పట్టడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్న పిల్లలు, బ్యాచిలర్స్, వంట అస్సలు రాని వాళ్ళు కూడా ఎలా ఈ ఆవకాయ పచ్చడి పెట్టుకోవచ్చో చూడండి. నేను సింపుల్గా మామిడికాయలు వచ్చిన కొత్తలో 1-2 కాయలతో కూడా ఇలా పెట్టి చూపిస్తున్నాను. మీరు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, చాలా ఈజీ అండి. రెండే రెండు కాయలతోటి నేను ఇలా ఆవకాయ పచ్చడి పెడుతున్నాను, చూసేయండి. లేతకాయలు కాబట్టి చెక్కు తీసేసి పెడుతున్నాను. గిన్నెలో కట్ చేసిన ముక్కలు వేశాను. సుమారుగా ఒక పెద్ద కప్పు అంత అయ్యాయండి. గిన్నెలో చూస్తున్నారు కదా, అందులో నేను 4 చెంచాలు కారం వేశాను. ఈ 4 చెంచాల కారంలోకి 2 చెంచాల ఉప్పు సరిపోతుందండి. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేశాను. పసుపు హాఫ్ స్పూన్ వేయాలి. మెంతిపిండి 1 స్పూను, వెల్లుల్లి రెబ్బలు ఒక చారుడు వేస్తున్నాను చూడండి. కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం పర్వాలేదు. అలాగే ఆవపిండి కూడా 1 చెంచా వేశాను. అందులో 1 కప్పు ఆయిల్ పోసానండి. నేను నువ్వుల నూనె వేశాను, పల్లీ నూనె కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసేయాలి, అంతేనండి. కారం మసాలా కారం లాంటిది వేయకూడదు, ప్లెయిన్ కారం వేయాలి. ఈ ఆవకాయ పచ్చడి అయితే చేసిన వెంటనే కూడా టేస్ట్ చూడొచ్చండి. ఊరాల్సిన అవసరం అట్లా ఏం లేదు. మరుసటి రోజుకి చక్కగా కలిసిపోయి కాయల్లో రసం కూడా బయటకు వచ్చేసేసి పుల్ల పుల్లగా బాగుంటుంది. చూసారా ఎంత ఈజీనో ఆవకాయ పచ్చడి పట్టడం. ఎన్ని కాయలైనా కూడా అలాగేనండి చేసేది. ఈజీగా నేర్చుకునేవారు ఇలా చెయ్యండి. వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటూ ఉంటే అమృతం ఏం సరిపోతుందండి, అమృతం ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది.
ఎన్ని రకాలు వంటలు ఉన్నా, ఎన్ని రకాల హోటళ్ళల్లో ఇచ్చే ఫాస్ట్ ఫుడ్ల కంటే ఇలా ఆవకాయ పచ్చడి వేసుకుని 4 ముద్దలు తిన్నారంటే ఆ తృప్తే వేరండి. Thank you for watching.
Survey జనా సుఖినో భవంతు. ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.